హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు మిక్స్డ్ ఐటమ్స్తో వీడియో చేయబోతున్నానండి. అంటే regular wear bangles, commercial range అండి. అంటే మీకు లో బడ్జెట్లో, రీజనబుల్ బడ్జెట్లో కొంచెం హెవీగా ఉండే jewellery చూపించబోతున్నానండి. చెప్పాలంటే ఒక మిడిల్ క్లాస్గా, ఒక కొంచెం బడ్జెట్ తక్కువ ఉన్న గ్రాండ్గా ఒక పార్టీ నెక్లెస్ లాగా ఒక నెక్లెస్, అలాగే స్పెషల్గా ఒక balaji rings, అంటే వెంకటేశ్వర స్వామి రింగ్స్ స్పెషల్గా డిజైన్ చేసిన రింగ్స్ చూపించబోతున్నానండి. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. అలాగే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే ఫస్ట్ మనం bangles తో స్టార్ట్ చేద్దామండి. గైస్, ఈ bangles ఈచ్ ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ bangles అండి. అంటే ఫిఫ్టీన్ గ్రామ్స్ అంటే half round bangle, handmade bangle with beautiful finishing అండి. పైన మీకు సర్ఫేస్లో బాగా మంచి వర్క్ ఇస్తూ, అంటే స్టోన్స్ ఎక్కడ వాడలేదండి, మీనా వాడటం జరిగింది. ఒక ఫ్లవర్స్ లాగా ఒక ఫోర్ ప్లేసెస్లో ఫ్లవర్స్ ఇచ్చాం కలర్ఫుల్గా. క్లోజ్ పిక్స్ ఉన్నాయి, మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇవి చెప్పాలంటే మిడిల్ ఏజ్డ్ ఉమెన్స్, ఆడవారి కోసం శారీస్ మీద దాని మీద హుందాతనంగా గ్రాండ్గా కనిపించేలాగా bangles ధరిస్తూ ఉంటారండి రోజు కొంతమంది ఆడవారు, పర్టికులర్గా ఒక సెగ్మెంట్ ఆఫ్ పీపుల్. సో వారి కోసం డిజైన్ చేసిన bangles అని చెప్పాలి. అన్ని ఏజ్ల వారి కోసం కాదండి. చిన్నపిల్లలకి అంతగా బాగుండకపోవచ్చు ఈ bangles, బట్ మిడిల్ ఏజ్డ్ వాళ్ళకి ఆ శారీస్ కట్టుకునే రెగ్యులర్గా అలవాటు ఉన్న వారికి, రెగ్యులర్గా bangles గ్రాండ్గా ధరించాలి చేతికి అనుకున్న వారి కోసం స్పెషల్గా డిజైన్ చేసిన bangles అండి. ఇన్ఫ్యాక్ట్ ఇది టూ సిక్స్ సైజ్ అండి. ఫిఫ్టీన్ గ్రామ్స్ పెట్టాము, fifteen fifteen and half grams. ఓ పదహారు గ్రాముల వరకు కూడా మీరు ఈచ్ బ్యాంగిల్ పెట్టుకోవచ్చు అండి. ఎందుకంటే ఇది బ్రాడ్ బ్యాంగిల్ అండి, సన్న బ్యాంగిల్, థిన్ బ్యాంగిల్ కాదు. హాఫ్ రౌండ్ బ్యాంగిల్ అంటే మీకు కంప్లీట్గా ఇలా ఉంటుందన్నమాట. హాఫ్ రౌండ్, లోపల ఖాళీ ఉంటుంది, గట్టిగా ఉంటుందండి. అంటే మీకు ఈ హాఫ్ రౌండ్ bangles ముఖ్యంగా వెయిట్ ఏమాత్రం తగ్గించేసాము అంటే మీకు బెండ్ అయిపోతూ ఉంటాయండి. సింపుల్గా పన్నెండు గ్రాముల్లో కూడా ఈ బ్యాంగిల్ చేయొచ్చు. బయట మీకు షోరూమ్స్లో అదే రేంజ్లో ఈ bangles అమ్ముతూ ఉంటారు. అందుకనే వారికి మనకి ఈ వెయిట్ డిఫరెన్స్ అనేది కొంచెం ఎప్పుడూ ఉంటుందండి. బట్ నేనేంటంటే నా పర్సనల్ ఫీలింగ్, bangles ఎప్పుడూ లో వెయిట్లో చేయడానికి ఇష్టపడనండి. ఎస్, నేను ఎప్పుడు చెప్తుంటాను, బడ్జెట్ ఈ రోజు కాకపోతే నెక్స్ట్ మంత్ చేయించుకుంటారు, అది పెద్ద విశేషం కాదండి. వన్ మంత్లో మనకు పోయేదేం లేదు. బట్ ఆ ఒక్క గ్రామ్ దగ్గర, రెండు గ్రాముల దగ్గర bangles ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వకండి. అయ్యారు అంటే మీరు లాంగ్ లైఫ్ bangles ఎంజాయ్ చేయలేరు. చాలా త్వరగా బెండ్ అయిపోతాయి, పాడైపోతాయి, మళ్ళీ ఎక్స్చేంజ్కి పట్టుకొస్తారు. మీకు తెలుసు, ఒక్కసారి ఎక్స్చేంజ్కి పట్టుకొచ్చారు అంటే ఎంత వేస్టేజ్ అవుతుందో, ఎంత లాస్ అవుతారో. సో bangles ఎప్పుడు ఒక గ్రామ్ ఎక్స్ట్రా ఉండేలా చేయించుకోండి. పర్టికులర్గా ఈ bangles గురించి చెప్పాల్సి వస్తే రెగ్యులర్ వేర్, ఒక పర్టికులర్ ఏజ్ సెగ్మెంట్ ఆడవారి కోసం డిజైన్ చేసిన bangles అండి. సో అలాగే Balaji rings చూపించబోతున్నానండి. ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయి. జస్ట్ టెన్ గ్రామ్స్ అండి. అంటే పూర్తి వెంకటేశ్వర స్వామి రూపం పైనుంచి కింద వరకు మీరు గమనిస్తే సీజెడ్ స్టోన్స్ తోటి రోడియం పాలిష్, అంటే చక్కగా డైమండ్ ఫినిష్ వచ్చేలాగా మీనా వర్క్ వాడి ఆ బాడీకి ఆ బ్లాక్ మీనా వాడేవండి. అలాగే నామాలకి నామం క్లియర్గా మొహానికి బ్లాక్ కలర్ వాడుతూ ఆ నామానికి మాత్రం వైట్ కలరు, సెంటర్లో రెడ్ కలర్ కూడా ఇవ్వడం జరిగింది. చక్కగా పాదాల దగ్గర నుంచి కిరీటం దగ్గర నుంచి శంకు చక్రాలు, మీకు అవతారాలు కానివ్వండి, మీకు ఆ ముద్రలు కానివ్వండి, పూర్తిగా కంప్లీట్ రూపం అండి. ఆ కటిహస్తం కానివ్వండి, అభయహస్తం కానివ్వండి, అన్నీ ఉన్నాయి పాదాలతో సహా. అంత నీట్గా క్రాఫ్ట్ చేయడం జరిగిందండి. పెద్ద సైజ్ రింగ్ అండి, వన్ ఇంచ్ ఉంటుంది డెఫినెట్గా హైట్. మీకు ఆ ఇరువైపులా మీరు గమనిస్తే ఒకవైపు గరుడ ఆళ్వారు ఇవ్వటం జరిగింది, రెండో వైపు హనుమంతుల వారు, వారి ఇరు వాహనాలతోటి పూర్తి వెంకటేశ్వర స్వామి రూపంతో డిజైన్ చేయబడ్డ స్పెషల్ రింగ్ అండి. చాలా బాగుందండి, చాలా నీట్గా వచ్చింది. ఇరువైపులా చెస్ట్ భాగంలో అమ్మవారి మూర్తులు వచ్చేలాగా, అంటే మూర్తులు మీరు గమనించలేరులేండి, చాలా చిన్నగా ఉన్నాయి, అక్కడ ఉన్నారు అనిపించేలాగా మనం ఎలా అయితే దర్శనం చేస్తామో ఆ తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని, ఆ విధంగా ఆయుధాలు కానివ్వండి, ముద్రలు కానివ్వండి పూర్తిగా వచ్చేలాగా, అలాగే ఇరువైపులా గరుడ హనుమ వాహనాలతో సహా రింగ్ డిజైన్ చేయడం జరిగిందండి. చాలా హెవీ రింగ్ అండి. మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా గమనిస్తే బ్యాక్ సైడ్ ఈ ప్లెయిన్ రింగ్ కూడా ప్లెయిన్గా ఇవ్వలేదండి, కంప్లీట్గా విత్ డిజైన్తో ఇచ్చాం. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. సో ఆ విధంగా పది గ్రాముల్లో జస్ట్ ఒక టెన్ గ్రామ్స్లో పెద్ద సైజేనండి, ట్వంటీ టూ సైజ్ యాక్చువల్గా ఇది. జనరల్గా are and average నాదైతే నైన్టీన్ సైజ్ వచ్చింది. సో మీకు పది గ్రాముల్లో ఎక్స్ట్రాడినరీ balaji ring పెట్టుకునే వారి కోసం మంచి చాయిస్ అండి, చాలా నీట్గా ఉంది. అలాగే మీరు గమనిస్తే నవరత్న రింగ్ అండి, సింపుల్గా లేడీస్ కోసం, ఆడవారి కోసం జస్ట్ ఒక ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ చేయడం జరిగింది. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, చాలా మంచి క్యాట్లో మంచి డిజైన్ తోటి సింపుల్గా డిజైన్ చేయడం జరిగింది. అలాగే మీకు ఒక ఒక చక్కటి కాసు నెక్లెస్ చూపించబోతున్నానండి. ఇన్ఫ్యాక్ట్ దీని నెక్లెస్ అంటాం కన్నా మినీ హారం అని చెప్పొచ్చండి. కొంచెం సన్నగా ఉన్న అమ్మాయికైతే మినీ హారం అయిపోతుంది, ఎందుకంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు దాదాపుగా పద్నాలుగు ఇంచుల ఆర్నమెంట్ అండి. సో బ్యాక్ సైడ్ నేను డోరీ వాడాను. ఇది కాసులండి, ట్రెడిషనల్గా చక్కగా ఆ లోపల ఆ సరుల్లో తాళ్ళు కాసులు ఎక్కించే వర్క్ అనమాట. ఇలా వి షేప్లో వచ్చి కింద చక్కటి అమ్మవారి లాకెట్ ఇవ్వడం జరిగింది. లక్ష్మీదేవి లాకెట్, పద్మంలో కూర్చున్న పూర్తి అమ్మవారి రూపం. అలాగే కాసులు, ఒక్క రూబీ ఎమరాల్డ్ ఆ కాసు తల మీద ఎక్స్ట్రా ఎలివేషన్ కోసం ఆ వర్క్ ఇస్తూ, ఆ చైన్ ప్లెయిన్గా వదిలేయకుండా దాని మీద కొంచెం వర్క్ ఇస్తూ అలాగే రూబీ ఎమరాల్డ్ ఇవ్వడం జరిగిందండి. ఒక కెంపు పచ్చ, కెంపు పచ్చ ఆ కాంబినేషన్లో ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. చక్కటి డై కూడా ఉంది ఆ రాళ్ల మధ్యలో, బ్యూటిఫుల్గా వచ్చిందండి. కింద మువ్వలు వాడాం, లాకెట్లో కూడా కొద్దిపాటి రూబీ ఎమరాల్డ్స్ వాడటం జరిగింది. కింద మీరు గమనిస్తే చిన్న బుట్ట, హాఫ్ బుట్ట, అలాగే దానికి కూడా మువ్వలు. సింపుల్ నెక్లెస్ అండి. ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో ఒక మినీ హారం లాగా ఒక వెడ్డింగ్ చేసుకోవాలనుకునే వారి కోసం, ఆ క్లాస్ ఆఫ్ పీపుల్ కోసం చేయటం జరిగిందండి. ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. కాసులు కూడా మీకు తెలుసు, నేను ఎప్పుడు కాయిన్స్ వాడను, కాసు వాడతాను. కాయిన్కి కాసుకి డిఫరెన్స్ ఏంటో కూడా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను. ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్స్లో అడగండి, మళ్ళీ తెలియజేస్తాను. పొరపాటును కూడా కాయిన్ బేస్డ్ jewellery కొనుక్కోకండి, చాలా కమర్షియల్గా ఉంటుందండి. మీకు ఆర్టిఫిషియల్లో కూడా కాయిన్స్ వాడతారండి, అదర్ మెటల్స్లో మిషన్ మేడ్ అనమాట. అది చాలా ఈజీగా అయిపోయాయి అనమాట వర్క్. అది చాలా అంటే చూడటానికి కూడా మీకు ఈజీగా గుర్తుపట్టేస్తారు తెలిసిన వాళ్ళు. అది చూడటానికి కూడా చూస్తే అర్థమైపోతుంది ఆర్టిఫిషియల్ jewellery లాగా అనిపిస్తుంది. మీరు బంగారంలో చేయించుకుని ఉంటారు అది. సో ఆ పెయిన్ మీకు వద్దు, కాసుకి వెళ్ళండి. ఎప్పుడైనా కాసు కావాలని అడగండి. కాసుకి కాయిన్కి డిఫరెన్స్ ఏంటో నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. ఎవరైనా మీకు ఇంకా తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే కామెంట్స్లో అడగండి, చెప్తాను. So that's all for the day friends. ఈరోజు చక్కగా మనం ఈ నెక్లెస్తో పాటుగా bangles, అలాగే చక్కటి balaji rings, స్పెషల్లీ రింగ్స్ చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయండి. కొంచెం పెద్ద సైజు balaji ring, వేలంతా ఈ గణుపు భాగం అంతా కవర్ అయ్యేలాగా ఉంగరం వేలు ధరించాలనుకునే వాళ్ళకి అది బ్యూటిఫుల్ చాయిస్ అండి. So that's all for the day friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే SUBSCRIBE చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.